హలో అండి, ఛానల్కి స్వాగతం. ఇదైతే నిన్నటి కంటిన్యూషన్ వీడియో అనమాట. అంటే శని ఆదివారాలు చేశాను కదా, ఆదివారం మధ్యాహ్నం వరకు అయితే నిన్న వీడియో చేశాను. ఇంకా ఈరోజైతే ఆదివారం మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు చేసిన వీడియో అనమాట. ఇప్పుడు ఏంటంటే వేడి నీళ్ళల్లో నెయ్యి టిఫిని అలాగే నూనె టిఫిని పెట్టాను. వేడి నీళ్ళల్లో అంటే ఉడుకుతుండగా ఉడికించాలన్నమాట ఈ స్టీల్ టిఫినీస్ని కూడా. కానీ ఇది పెట్టేటప్పుడు చిన్నపిల్లలు లేకుండా చూసుకోండి, అలాగే మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మనం వేడి నీళ్ళలో ఉడికించేటప్పుడు అవి మీద పడ్డాయంటే ఇబ్బంది అవుతుంది. సో జాగ్రత్తగా ఉండండి. లేదు అంటే స్టవ్ మించి తీసేసి బాగా వేడి నీళ్ళల్లో వేసి పక్కన పెట్టేయండి. నేనైతే ఇలా చేస్తాను. వేడి నీళ్ళలో కొద్దిగా బేకింగ్ సోడాను, అలాగే కొద్దిగా సాల్ట్, నిమ్మకాయ ఇవి అన్నీ వేసి కూడా వేడి నీళ్ళలో ఉడికిస్తూ చేస్తూ ఉంటాను అనమాట. ఫోక్ స్పూన్ తోటి అలా కొంచెం రఫ్ చేసినట్లయితే ఈజీగా వచ్చేస్తుంది. లేదు అంటే మీరు ఇలాగా నానబెట్టేసుకొని పక్కన పెట్టుకొని కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు తీసి మామూలు మనం సోప్ తోటి చేస్తాం కదా లిక్విడ్ తోటి, అది చేస్తే సరిపోతుందన్నమాట. ఇంకా అయితే నేను ఇవి పునుగులు చేస్తూ ఉన్నాను. ఇడ్లీ పిండి పునుగులు అయితే చేస్తున్నాను. ఈవినింగ్ అంటే 4, 5 ఆ టైంలో కొద్దిగా పిండి ఉంటే స్నాక్స్ కింద చేస్తానన్నమాట. ఇంకా తర్వాత అయితే ఇవన్నీ కూడా తీసేస్తున్నాను. ఇక్కడ ఏంటంటే నాకు కన్వీనియంట్గానే ఉంది, కానీ అన్నీ ఉండేసరికి రెసిపీస్ షూట్ చేసేటప్పుడు లేదంటే నేను మామూలుగా ఇంట్లోకైనా చపాతీ చేసుకునేటప్పుడు కానీ కూరగాయలు తరుక్కునేటప్పుడు కానీ అవి తగులుతూ ఉన్నాయన్నమాట. సో అవైతే క్లియర్ చేసేయాలని చెప్పి అన్నీ తీస్తున్నాను. ఇంకా అన్నీ కూడా అంట్లు కూడా తోమలేదనమాట. ఇవన్నీ చేశాక తోమేద్దామని చెప్పి ఇవన్నీ కూడా క్లియర్ చేసేసుకుంటున్నాను. ఇదైతే 4 నుంచి స్టార్ట్ చేసేసానండి. ఈ నైట్ అయితే 9:30 అలా అయిపోయిందనమాట. ఇంకా ఫ్రెష్ అయిపోయి పడుకొని చేసేసాను అనుకోండి. ఇంక ఇప్పుడైతే ఇవన్నీ కూడా ఈ ప్లాస్టిక్వి ఉన్నాయి కదా సెట్ లాంటివి, అవన్నీ కూడా విడివిడిగా తీసేసి అవన్నీ కూడా పక్కన పెట్టేసేసాను. ఈ వైర్స్ ఇవన్నీ ఏంటంటే నాకు తగులుతూ ఉన్నాయన్నమాట. ప్రతిసారి తడిసిపోతూ ఉన్నాయి. అన్నీ లైన్గా ఉండేసరికి అంట్లు తోముకోవడానికి ఇబ్బందిగా ఉంది, అలాగే ఏదైనా పెట్టుకోవడానికి కూడా ఇబ్బందిగా ఉందన్నమాట. సో అందుకని అవన్నీ కూడా తీసేసి పక్కన పెట్టేసి మళ్ళీ తోముకొని కింద అంటే వంట గదిలో స్టవ్ ఉంటుంది కదా, దాని కింద అరలాగా ఉందన్నమాట, అక్కడైతే పెట్టేశాను. ఈసారి చూపిస్తానులేండి కిచెన్ టూర్ చేసినప్పుడు, లేదంటే కిచెన్ మామూలుగా ఉన్నప్పుడైనా చూపిస్తాను. సో అవన్నీ కూడా క్లియర్ చేసేసుకొని పక్కన పెట్టేసుకొని అన్నీ తుడుచుకొని చేసుకుంటూ ఉన్నాను అనమాట. కొంచెం టైం అయితే పట్టింది, ఎందుకంటే శనివారం పొద్దుటి నుంచి బాగా స్ట్రెయిన్ అయిపోతూ ఉన్నాను అనమాట. కొద్దిగా స్లో అయిపోయింది వర్క్ అనేది, అంత ఫాస్ట్గా అయితే చేయలేకపోతున్నాను. కానీ పని ఆగిపోతే మళ్ళీ అన్నీ అలానే ఉండిపోతాయని చెప్పి నిదానంగా చేసుకుంటూ ఉన్నాను అనమాట. అవన్నీ తీసేసి అక్కడ కూడా కొద్దిగా వాటర్ చల్లేసాను. అది అక్కడ కూడా వేరే గోరువెచ్చటి నీళ్ళు కాగబెట్టేసి ఆ వాటర్ తోటి చల్లుకుంటూ చేసుకుంటున్నాను అనమాట. నూనె కాగబెట్టాం కదండి, ఆ నీళ్లు మాత్రము దేనికి యూజ్ చేయొద్దు, మళ్ళీ అన్నీ జిడ్డు అయిపోతాయి. అది ఫైనల్లో తోమేసుకోండి, సరిపోతుంది. ఆ నీళ్ళన్నీ ఫైనల్లో అంట్లన్నీ తోమేశాక షింక్లో పోసేసి తోముకుంటే మనకి ఆ జిడ్డు మళ్ళీ వేరే వాటికి అంటుకోకుండా ఉంటుందన్నమాట. సో ఇలాగైతే నేను చేస్తానండి. ఆయిల్ కానీ ఏదైనా సరే ఆయిల్, నెయ్యి అలాంటి జిడ్డువన్నీ కూడా. ఇంకా బోండా వేసిన ఆయిల్ ఉంటే అది మళ్ళీ పక్కన పెట్టడం ఎందుకని చెప్పి ఈ అప్పుడప్పుడు చిరుతిండిలాగా తినడానికి ఏం లేదనమాట పనిలో పడి. సో అందుకని బొరుగుల మిక్చర్ అయితే చేస్తున్నాను. ఇంకా ఈ లోపుగా వంటగదిలో కొన్ని చిన్న చిన్న పేపర్స్ అన్నీ మార్చాల్సి వచ్చింది. సో దానికోసం అయితే పేపర్ మారుస్తున్నాను. ఈ పేపర్ కూడా ఏంటంటే నేను డీమార్ట్లో తెచ్చుకుంటాను కదా సరుకులు, ఆ కవర్లు కొద్దిగా చించేసి వేస్తాను అనమాట. ఎందుకంటే పేపర్ అయితే తడిసిపోయినా లేదంటే ఏదైనా చీమలు పట్టినా వెంటనే పట్టేస్తున్నాయి అన్నమాట. సో నేనైతే ఈ కవర్ లాంటిది యూస్ చేసినట్లయితే కింద కూడా గోడ పాడైపోకుండా ఉంటుంది, అలాగే జారిపోకుండా కూడా ఉంటాయన్నమాట. సో ఇలా ఇదైతే కట్ చేసి పెట్టేస్తాను. కిలో కవర్స్ ఉంటాయండి మ్యాక్సిమం నా దగ్గర. 2 కిలోస్ అయితే ఏది తెచ్చుకోను నేను, అన్ని కిలో కవర్సే ఉంటాయన్నమాట. అరకిలో కవర్స్ ఉండవు, సో తప్పదు, 100 గ్రాములైనా సరే ఇదే కిలో కవర్లోనే తెచ్చుకోవాలన్నమాట. ఇంకా అదైతే ఆ కిచెన్లో కొన్ని పేపర్స్ అన్ని షెల్ఫ్లన్నీ చేయలేదనుకోండి, ఒక 2-3 షెల్ఫ్లు అయితే చేశాను. అవన్నీ మార్చేసి ఇంకా స్నాక్స్ చేశాను కదా బొరుగులు అయితే, అవి టేస్ట్ చేస్తున్నాను. కొంచెం తినేసి ఇంకా మళ్ళీ సర్దుదామని చెప్పి. అసలు గాలి రావట్లేదు అనమాట, ఉడికిపోతుంది మధ్యాహ్నం నుంచి, ఆల్మోస్ట్ నిన్నటి నుంచి అనుకోండి. కాకపోతే మళ్ళీ మార్నింగ్ కొద్దిగా బ్రేక్ ఇచ్చాను. ఇంకా మధ్యాహ్నం నుంచి అయితే అసలు బ్రేక్ ఇవ్వలేను అనమాట, వంటగదిలోనే ఉడికిపోతూ ఉన్నాను. అందుకని టేబుల్ ఫ్యాన్ పెట్టుకొని కొద్దిగా ఏదో సెల్లులో యూట్యూబ్లో చూసుకుంటూ ఉన్నాను. ఏవో ఒకటి ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ వస్తుంటాయి కదా, అవైతే చూసుకుంటూ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా మొత్తం అయితే అయిపోయింది పని. అరుగు అంతా క్లీన్ చేసేసాను. అలాగే మొత్తం రేపటి వీడియోలో వస్తాయిలేండి. అరుగు మొత్తం క్లీన్ చేసేసాను, షెల్ఫ్ అంతా క్లీన్ చేసేసాను, ఇంకా అన్నీ అయిపోయినాయి. ఇంకా డిన్నర్ టైం అయితే అయిపోయింది. ఇంకా డిన్నర్ ఏంటంటే లైట్గా తింటామన్నారు, ఎందుకంటే స్నాక్స్ బోండా చేశాను, అలాగే కొద్దిగా బొరుగులు కూడా కలిపాను కదా, కొంచెం కలిపినప్పుడు వేడివేడిగా ఉన్నప్పుడు బొరుగులు తినేశారు. ఇంకా లైట్గా ఏమన్నా చేద్దాం అనుకుంటే ఏదైనా సరే ఫుల్ అయిపోతుంది అనమాట టమ్మీ, లేదా మిగిలిపోతుంది. సో అందుకని బ్రెడ్ ఉంటే, ఒక బంగాళాదుంప ఉంటే ఈ బ్రెడ్ బర్గర్ అంటారో లేదంటే పఫ్ అంటారో మీ ఇష్టము. మొత్తం ఫైనల్ చూసేసాక అలా చేశాను అనమాట. ఒక బంగాళదుంప ఉడికించేసుకున్నాను. ఒక ఎగ్ ఉంది, అది కూడా ఉడికించేసి స్లైసెస్గా కట్ చేసుకున్నాను. బంగాళదుంపనేమో తురుములాగా పెట్టేసుకున్నాను ఉడికించుకున్నాక. ఇంకా అందులో ఉప్పు, కారం, క్యారెట్ అవి వేసి బాగా కలిపేసి మిక్స్ చేసేసుకున్నాను. ఉల్లిపాయలు కూడా కొంచెం వేయించుకున్నాను, ఉల్లిపాయ, టమోటా. ఇంకా అవన్నీ ఒకేసారి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు బ్రెడ్ స్లైసెస్ మీద బంగాళదుంప స్టఫింగ్, అలాగే ఉల్లిపాయ టమోటా స్టఫింగ్, ఎగ్ కూడా కొంచెం కొంచెమే పెడుతున్నాను. ముగ్గురికి కావాలి కదా, ఒకటే ఎగ్ ఉందని చెప్పి కొద్ది కొద్దిగా పెడుతున్నాను. కనీసము తలా ఒక బ్రెడ్ అయినా రావాలని చెప్పి ఇంకా ఇలా బ్రెడ్ స్లైసెస్ మీద వేసేసి దాని మీద ఏంటంటే పిజ్జా సాస్ వేసాను అనమాట. టమోటా సాస్ కాకుండా పిజ్జా సాస్ వేసాను. అది కూడా పెట్టేసి రెండైతే రెడీ చేసేసుకున్నాను. ఇంకా ఇది మనకి బర్గర్ లాంటిది చేసేది ఇది ఉంది కదా, దీంట్లో అయితే కాల్ చేస్తాను అనమాట. మనకి అయితే అయిపోయాయి, 5 అయ్యాయన్నమాట. అంటే నేను తీసుకున్న స్టఫింగ్కి 5 బ్రెడ్స్ వచ్చాయి. మాకైతే కరెక్ట్గా సరిపోయింది, ఇంకా ఒకటైతే ఎక్కువే అయిపోయింది. సో ముగ్గురము అయితే తలా ఒక పీస్ తీసుకున్నాము. ఇంకా 2 అయితే షేర్ చేసుకొని తిన్నాము. అప్పటికే టమ్మీ ఫుల్ అయిపోయింది అనమాట. సో డిన్నర్ టైం కూడా లేట్ అయిపోయింది మాకు, 9:30 అయిపోయింది తినేసరికి కూడా. రోజు పెందలాడే తింటాము. ఇంకా దాంట్లో అయితే గ్రీన్ సాస్ తోటి అయితే సర్వ్ చేసుకోవచ్చు. కొత్తిమీర, పుదీనా అవి చేసుకొని ఇంట్లోనే చేసుకొని దాంట్లో సర్వ్ చేసుకుంటే బాగుంటుంది. బట్ నేనైతే ఇంకా చేయలేదనమాట. ఇంకా సాస్ తోటి అయితే స్మైలీ లాగా డ్రా చేసేసి డెకరేట్ చేసి స్మైలీ ఫేస్ చూస్తే నాలో ఉన్న స్ట్రెస్ మొత్తం పోయిందనమాట. సో డెకరేట్ చేసి ఇచ్చాను. ఇది ఏంటంటే ఫుల్ రెసిపీ అనేది మీకు కుకింగ్ ఛానల్లో వస్తుందండి. Amma kuchi middle class వంటలు, ఇదైతే నా ఛానల్ అనమాట. దాంట్లోకి వెళ్ళి చూడొచ్చు. అప్లోడ్ చేస్తాను ఈరోజు కానీ రేపు కానీ.